రూపాయ నమః. లక్ష్మీ అనుగ్రహం అక్కర్లేని వాళ్ళు ఎవరు చెప్పండి? ప్రపంచంలో ప్రతి వాళ్ళకి కూడా అనుదినం అనునిమిషం ప్రతి నిమిషం లక్ష్మీదేవి అనుగ్రహం కానే కావాలంతే కదా. అలాంటి లక్ష్మీదేవి శక్తి శ్రావణ మాసంలో మనకి చాలా దగ్గరగా వస్తుంది అమ్మవారి శక్తి. అప్పుడు కానీ అమ్మవారిని ప్రార్థించి పూజ చేసుకోగలిగితే కనుక ఆవిడ కటాక్షాన్ని తేలికగా పొందొచ్చు శ్రావణ మాసంలో. అందుకని భక్తి టీవీ వారు సహృదయంతో ఈ ప్రయోగం చేస్తున్నారు. ఇప్పుడు చేసి చూపించబోయే పూజ ఏమిటి అంటే, ఇందులో వేద మంత్రాలు ఒక్కటి కూడా ఉండవు. ఈ పూజ అంతా శ్లోకాలతో నిర్మించింది. అందుకని ఏ కులం వాళ్ళైనా, ఎవరైనా, స్త్రీలైనా, పురుషులైనా, పిల్లలైనా, పెద్దవాళ్ళైనా, ఎవరైనా ఈ పూజను చేసుకోవచ్చు. సామాన్యంగా పూజలో వేద మంత్రాలు రాగానే అందరికీ అయ్యో మేము మంత్రాలు చదవచ్చో చదవకూడదు అని అనిపిస్తుంది కదా. అందుకని అవేవీ లేకుండా అందరూ తేలికగా ఇంట్లో చేసుకునేలాగా ఈ పూజని చేసి చూపిస్తాం అన్నమాట. అలాగనే వరలక్ష్మి పూజ ఎవరు చేసినా సరే వాళ్ళకి అద్భుతమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అమ్మవారిని మనస్ఫూర్తిగా సేవిస్తే ఐశ్వర్యప్రదాయన తల్లి. అందులో ఇప్పుడు ఈ ఆర్థిక మాంద్యాలు వీటిలన్నిటి వల్ల చాలా కుటుంబాలు ఇబ్బంది పడుతున్నాయి కదా. శ్రావణ మాసంలో అమ్మవారిని ఆరాధించండి, రోజు షోడశోపచార పూజ చేస్తూ అద్భుతమైన ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది అమ్మవారు. అలాగే వివాహితలు చేస్తే కనుక సౌభాగ్యం నిలుస్తుంది. అవివాహితలు చేస్తే కనుక వాళ్ళకి యోగ్యమైన వరుడు వచ్చి చక్కగా వివాహం అవుతుంది. అన్ని రకాలైన ప్రయోజనాల్ని నెరవేర్చడంలో ఆ తల్లిని మించిన వాళ్ళు లేరు. అందుకే వరమహాలక్ష్మి అని పిలుస్తారు. శ్రేష్టమైన లక్ష్మీదేవి స్వరూపం వరలక్ష్మి స్వరూపం అంటే. అందుకని ఈరోజు పూజ ఇప్పుడు చేసి చూపిస్తాము. దీన్ని అందరూ కూడా హాయిగా ఇళ్ళలో.